Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే రేర్ రేర్ రేర్గా దొరికే చేపలు అనమాట. రామలండి ఇవి, వీటిని రామలు అంటారనమాట. ఇది మనకు సంవత్సరానికి ఒకసారే ఉంటాయి. అదైనా దీపావళి టైంలోనే, ఈ నెలలోనే మనకి దొరుకుతాయి అన్నమాట. డిసెంబర్ వరకు దొరుకుతాయి. మళ్ళీ జనవరిలో ఉంటాయి కానీ అంత టేస్ట్ ఉండవు అనమాట. ఈ చేపలు మీరు దొరికినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. ఇవి చాలా ఖరీదైనవండి. ఒక్కొక్కటి థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఈ చేపలు క్లీన్ చేసుకోవడం చాలా సులువు అనమాట. కొంచెం జిగురుగా ఉంటాయి. కొంచెం సాల్ట్ వేసుకుని, ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకుని చక్కగా రోడ్డు మీద తోమేసుకుంటే తెల్లగా వస్తాయి అనమాట. ఇంకేమీ తీయవలసింది ఏముండదు. పొట్ట దగ్గర చిన్నగా కట్ చేసి లోపల కొంచెం క్లీన్ చేసుకోవడం అంతే. ఎక్కువగా కడిగేయకూడదు, ఎక్కువగా నలపకూడదు చేపలు. అలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి చింతకాయ పులుసు అయితే బాగుంటుందండి. మనకి టేస్ట్కి సరిపోయినంత చింతకాయలు క్లీన్ చేసుకుని ముందుగా దా అది కడిగేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుని కుక్ చేసుకోవాలన్నమాట. అంత ఐదు నిమిషాల్లో వితిన్ టూ త్రీ మినిట్స్లో ఆ చింతకాయలు అనేది కుక్ అయిపోద్ది కదా. కుక్ అయిన తర్వాత దాని జ్యూస్ తీసుకుని ఒక కప్పు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు పక్కన పెట్టుకున్న తర్వాత ఇవండి రామలు క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటాయన్నమాట. క్లీన్ చేసుకోకముందు చాలా బ్లాక్గా ఉంటాయి, అవి ముట్టుకుంటే జారిపోతాయి అన్నమాట, దొరకవు, చాలా కొంచెం కష్టం చేయడము. అవి క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఈ విధంగా చక్కగా వైట్గా వస్తాయి అన్నమాట. వైట్గా వచ్చిన తర్వాత మనము వాటి మీద కొద్దిగా, అంటే మనం కర్రీలో రెండు స్పూన్లు వేసుకోవాలంటే ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ దీనిలో వేసుకోవాలి. అలాగే పసుపు కొంచెం సాల్ట్ కూడా ఆఫ్ ఆఫ్ చేసుకుని దీనిలో వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగానే మిక్స్ చేసుకుని ఆ పేస్ట్ని చేపలకి కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ఇవి రాములు అంటారనమాట. ఈ రాములకి కలిపేసుకోవాలి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సింపుల్ అనమాట. ఈ పులుసు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇవి పులస ఎంత టేస్ట్గా ఉంటుందో అలాగే ఈ రామలు కూడా అనమాట. దాన్ని మనకు మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ముందుగా పౌడర్ చేసుకున్న తర్వాత దానిలో ఒక రెండు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కలిపి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులో కూడా పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడవలసిన అవసరం ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ ఫిషే టేస్ట్గా ఉంటుంది. దానికి మనకు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలన్నమాట. నా రామల దాకానే ఉంటుందండి ఇక్కడైతే. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుని దానిలో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్లో పేస్ట్ వేసుకుని పచ్చివాసన అంతా పోయి పోయే వరకు వేయించుకుని, వేగిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకుని మిగిలిన కారం, సాల్ట్, పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట. ఏంటంటే మనం ఆఫ్ ఆఫ్ వేసుకున్నాం కదా, అది వేసేసుకున్న తర్వాత మనం చింతకాయలు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదండి, అది ఒక కప్పు జ్యూస్ వేసేసుకున్న తర్వాత దానిలో ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ అయిన తర్వాత దానిలో ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే మనం మ్యారినేట్ చేసుకున్న ఈ రామల్ని ఒక్కొక్కటిగా వేయాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి కలిపి వేయకుండా ఇది మనం చేసుకునే టేస్ట్ అనేది ఆ కర్రీ ఎలా వచ్చిందనేది ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ చేప ఇరిగిపోయిందంటే అవి ఫ్రెష్గా లేనట్టు, అలాగే కర్రీ కూడా టేస్ట్గా లేనట్టు అనమాట. చక్కగా అవి కుక్ అయినా కూడా అలాగే మనం ఎలా వేసామో అలాగే ఉండాలి, అవి విరిగిపోకూడదండి. అలాగే జాగ్రత్తగా కలుపుకొని జాగ్రత్తగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మనం పులుసులో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కూడా హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది అనమాట. దీనిలో మసాలాలు ఏమి వాడవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే జీలకర్ర పొడి, ధనియాల ధనియాల పొడి వాడుకోవచ్చు. మీరు పొడులు లేని వాళ్ళు ఇలా మిక్సీ మనం పేస్ట్ చేసుకున్నప్పుడు కలిపి పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత సాల్ట్ చూసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్ కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత ఒక గంట ఒక గంట అయినా అలా వదిలేయాలన్నమాట. ఒక గంట అయినా అలా వదిలేస్తే ఇవేంటంటే ఆ చేపలు చేసేటప్పుడు దాని పొట్ట దగ్గర కొవ్వు లాంటిది వస్తుంది అనమాట. అది మనం సపరేట్గా తీసేసుకోవాలి. అది దీంట్లో వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా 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 బాగుంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర చల్లేసుకుని ఒక గంట అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత అప్పుడు మనం ఆ పులుసు వేసుకుని అన్నంలో కలుపుకు తింటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చింతకాయలు ఇష్ట ఇష్టపడేవారు ఎవరికైనా ఈ పులుసు అనేది చాలా బాగుంటుంది. ఈ రామలు ఈ ఈ సీజన్లోనే దొరుకుతాయి. మరలా మనకు మీరు కొనుక్కోవాలన్నా కూడా ఉండవన్నమాట. చాలా చాలా రేర్ పీస్. దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు టేస్ట్ చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గోదావరి స్పెషల్ అనమాట. ఎందుకంటే మా సైడు ఇటువంటి చేపలు అనేవి ఏదైనా చాలా ఈజీగా దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. మేము ప్రతిదీ టేస్ట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. చూసారా, చేప విరగలేదు. ఇలాగే వెడల్పుగా ఉన్న బౌల్లోకి తీసుకోవాలన్నమాట. మనం రౌండ్గా ఉన్న లోతుగా ఉన్న బౌల్లోకి తీసుకున్నామంటే మనకి తీసుకుని తినడానికి బాగుండదు. ఇలా వెడల్పుగా ఉన్న దానిలో తీసుకుని ఆ పులుసు వేసుకుని మనం రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, చాలా ఎమ్మె ఎమ్మెగా మనం చేపల నోట్లో పెట్టుకుని ఒకేసారి ఆ గుంజంతా తినేయచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుందండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. మా అబ్బాయి అయితే చాలా చాలా ఇష్టంగా తింటాడు చిన్నోడు. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.